Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు RAJAHMUNDRY నగరంలోని డీలక్స్ సెంటర్ లేదా శ్యామల సెంటర్ ఏరియాలోని కూలడానికి సిద్ధంగా ఉన్న ఒక స్ట్రీట్ లైట్కు సంబంధించిన అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఒక్కసారి ఇది గమనించినట్లయితే నాణ్యత లేని వర్క్తో చుట్టూ ఉన్న కాంక్రీట్ ఇప్పటికే సుమారు 50% పడిపోయి ఒక 20% వంగినట్టుగా కూడా కనిపిస్తుంది. ఏ క్షణానైనా ఇది కూలొచ్చని, ఒకవేళ అదే జరిగితే పెను ప్రమాదం తప్పదని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే అధికారులు స్పందించి ఈ యొక్క స్తంభాన్ని ఇక్కడి నుంచి తొలగించడం లేదా దీనికి సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఒకవేళ ఇది సెంటర్లో మనం ఒకసారి గమనించినట్టయితే ఒక పక్క కరెంట్ లైన్లు, మరో పక్క జనం నివసించే ప్రదేశం. ఎటు పడినా పెను ప్రమాదం తప్పదని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తక్షణమే స్పందించాలని కోరుతున్నారు. మరి అధికారులు తక్షణమే స్పందిస్తారో లేదో షరామామూలే ఎవరెలా పోతే మాకేంటని వదిలేస్తారో వేచి చూద్దాం.